సత్యసాయి జిల్లా హిందూపురం రూరల్ ప్రాంతంలో దారుణ హత్యను పోలీసులు ఛేదించారు. ఈ నెల పన్నెండవ తేదీన హిందూపురం మండలం సంతేబిదనూరు గ్రామ పొలాల్లో ఓ యువకుడి మృతదేహం లభ్యమైంది. పోలీసుల దర్యాప్తులో మృతుడు కర్ణాటకలోని గౌరీ బెదనూరు పట్టణానికి చెందిన పవన్ కుమార్గా గుర్తించారు. పవన్ కుమార్ సంతేబిదనూరు సమీపంలోని ఓ కళ్ళు దుకాణం వద్దకు వచ్చి కళ్ళు తాగి మత్తుగా తూలుతుండగా అదే గ్రామానికి చెందిన నలుగురు వ్యక్తులు గమనించారు. వారిలో ఆంజనేయులు, ఆకర్షతో పాటు మరో ఇద్దరు మైనర్లు ఉన్నారు. ఈ నలుగురు కలిసి మరింత మద్యం తాగిస్తామని చెప్పి పవన్ కుమార్ను దూరంగా తీసుకువెళ్లి దాడి చేసి హత్య చేశారు. హతుడి మెడలో ఉన్న వెండి చైన్ల కోసమే ఈ హత్య చేసినట్లు పోలీసులు తెలిపారు.
మనకి పన్నెండవ తేదీ రాత్రి పదమూడు ఎర్లీ మార్నింగ్ సంతబిదనూరు పంచాయతీలోని తుంగేపల్లి ఎస్సీ కాలనీలో కళ్ళు అంగడి దగ్గర, కళ్ళు అంగడికి దాదాపు వంద మీటర్ల దూరంలో పదమూడవ తేదీ ఎర్లీ మార్నింగ్ ఒక dead body, unidentified dead body పడి ఉండడం మనకి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. అప్పుడు ప్రధానమంత్రి బందోబస్తు కర్నూలుకి అక్కడున్న ఇన్స్పెక్టర్ ఆంజనేయులు అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఇక్కడున్న ఇన్ఛార్జ్ రూరల్ సిఐ జనార్దన్ ఆ సీన్కి వెళ్ళడం, నేను కూడా వెళ్ళడం, ఆ బాడీని ఐడెంటిఫై చేస్తే కర్ణాటక గౌరీబిదనూరుకు చెందిన వ్యక్తిగా వ్యక్తిగా మనము ఐడెంటిఫై చేసి తర్వాత ఇన్వెస్టిగేషన్ని ఆ ఆ విధంగా మనం ముందుకు తీసుకొచ్చిన తీసుకొచ్చిన తర్వాత ఇతను కల్లంగిడి దగ్గరే చంపేశారని మనకి ఆధారాలు కొన్ని రావడంతో ఎవరు చేసుంటారని మనం వెరిఫై చేస్తే నలుగురు ముద్దాయిల్ని మనం ఐడెంటిఫై చేయడం జరిగిందండి. అందులో నలుగురు ముద్దాయిల పేర్లు, మొదటి పేరు ఆంజనేయులు అంజీ అలియాస్ కుంటి పిచ్చి, వయసు ఇరవై ఐదు సంవత్సరాలు, కె ఆకర్ష్ అలియాస్ శనగకాయలు, వయసు ఇరవై మూడు సంవత్సరాలు, ప్లస్ వీళ్ళిద్దరితో పాటు మైనర్ ముద్దాయిలు కూడా ఇద్దరు ఉండడం, వాళ్ళ నలుగురు ముద్దాయిలు ఇందులో పాల్గొని అతని దగ్గరున్న ఏ ఎవరైతే చనిపోయిన వ్యక్తి ఉన్నాడో పవన్, అతని దగ్గరున్న బైకు మరియు వెండి చైనును కొట్టేయడానికి అదే కల్లంగిడి దూరం కొద్ది దూరంలోనే మాటు వేసి అతన్ని తాగించి అతని బైకుని వెండి చైనుని కొట్టేయడానికి వీళ్ళు ఐరన్ రాడ్డుతో అతన్ని కొట్టి చంపి తర్వాత ఈ బీరు సీసాను కూడా పగలగొట్టి అతన్ని చంప చంప ధృవి అతన్ని చంపడానికి వాడడం జరిగిందండి. ఆ తర్వాత వీళ్ళు నలుగురు వీళ్ళ ఎవరైతే మైనర్లు చంపారో ఆ తర్వాత మేజర్ల యొక్క సలహా మేరకు పెట్రోల్ పోసి ఆ మొహాన్ని ఐడెంటిఫై చేయకుండా కాల్చడం జరిగింది. సో నలుగురు ముద్దాయిల్ని మనం దీంట్లో ఫిక్సప్ చేయడం జరిగిందండి. నిన్న వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఈరోజు రిమాండ్కి పెట్టడం జరుగుతుందండి.